అంటే చెంచాతో ఇలా ఇలా కూడా అనకూడదు, ఎందుకంటే షేప్ కరెక్ట్గా రావన్నమాట, గుండుగా రావు. ఇదిగోండి మిక్చర్, దానికి హోల్స్. ఇదిగోండి వేడి వేడి బూందీ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. కూల్గా ఉంది వెదర్ అయితే. సో ఇప్పుడైతే తింటాం అనమాట. మా శ్రేష్టకి ఇస్తా ఫస్ట్. బాగుందా మిక్చర్? చూపడం నువ్వు బాగుందా? చూపడం చూపడం చిన్నోడా. Friends, welcome back to our YouTube channel. ఈ రోజు అయితే ఇంకా బూందీ మిక్చర్ రెడీ చేసుకుంటున్నాం. కూల్గా ఉంది వెదర్ అని అయితే పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. నూనె అయితే కాగుతుంది. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి friends. Let's get into video.
ఈరోజు అయితే వెదర్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. అయితే ఇంకా వేడివేడిగా ఏమన్నా అయితే రెడీ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా చాలా రోజుల తర్వాత ఇంకా మిక్చర్ అయితే చేసుకుంటున్నాం అనమాట, బూందీ మిక్చర్. అయితే చూడండి ఎంత కూల్గా ఉంది. వర్షం కోసం అయితే ఎదురు చూస్తున్నారు అనమాట రైతులు అయితే, ఇంకా పంటలు అయితే పెడదామని. కానీ వర్షం అయితే పడట్లేదు. 2 డేస్ నుంచి ఇలాగే ఉందన్నమాట కూల్గా వెదరు. సో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పిల్లలు అయితే ఎప్పుడు బయటనే ఉంటారు. సో వాళ్ళ కోసం ఏమన్నా చేసి పెడితే ఇంకా ఇంట్లో ఉంటారని అయితే చేస్తున్నాము.
ఇదిగోండి పిండి అయితే కాగింది, అక్కడ ఆయిల్ కాగుతుంది. పిండిని నానిపి పెట్టిన, సో ఇదైతే నానింది అనమాట. ఇప్పుడైతే బూందీ చేస్తాం. ఇది బూందీ విష గంటే, ఇది బూందీ గంటే అనమాట. సో ఇంత పెద్దగా ఉంది, ఒకటేసారి చాలా వస్తాయి అనమాట. పిండి అయితే నానింది, ఇక్కడ నానిపి పెట్టుకున్నా చూపి. అక్కడ ఆయిల్ అయితే కాగుతుంది అనమాట.
మిగతా మిక్చర్ చేస్తున్నది
చూపత్తు ఏట చేస్తుంది.
కదా.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఇటు
ఆపేచు.
ఏ ఆడుకుంటున్నావా నువ్వు? ఏం జెండా అది?
ఇది పని చిన్న.
నేను కూడా రావాలి దూరం. ఇప్పుడు కనిపి బేబీ దూరం. ఇలా ఇలా అనాలన్నమాట. అంటే చెంచాతో ఇలా ఇలా కూడా అనకూడదు, ఎందుకంటే షేప్ కరెక్ట్గా రావన్నమాట, గుండుగా రావు.
ఇది శనగపిండి తీసుకొని ఏం చేయాలంటే ఇంకా దోశపిండి కలుపుకున్నట్టే కలుపుకోవాలి, కొంచెం ఉప్పు వేసి. సో మీరు ఎక్స్ట్రా మంచి కలర్ రావాలంటే ఇంకా ఫుడ్ కలర్ అయినా యాడ్ చేయొచ్చు, పసుపు అయినా యాడ్ చేయొచ్చు అనమాట. సో ఇంత నీట్గా వస్తాయి. గంటని ఇట్లా ఇట్లా కొడుతూ ఈ విధంగా అయితే చేసుకోవాలి. లేకపోతే ఇట్లా గంటెతోనన్నా చేత్తోనన్నా మాత్రం షేప్ అవుట్ అయిపోతుంది అనమాట, బద్దగా వస్తాయి. దొరికే మిక్చర్ల కంటే ఈ విధంగా ఇంట్లోనే మన పిల్లలకైతే రెడీ చేసి పెట్టవచ్చు అనమాట. సో పిల్లలు అప్పుడప్పుడు మిక్చర్ అడుగుతూ ఉంటారు కదా, సో బయట ఏ ఆయిల్లో దేవుతారో ఏమో తెలియదు అనమాట. అందుకోసం అయితే ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టండి.
కాల్చుకోవాలన్నమాట.
Okay friends,
కాల్చుకొని తీసేస్తా. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ఇంకా మిక్చర్ అయితే ఇందులోకి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. రాజకీయ నాయకురాలు అయింది చేష్ట ఈరోజు. పల్లీలు కరివేపాకు అనమాట లాస్ట్లో వేసి ఇంకా మిక్చర్లో అయితే వేసేస్తా. సో మిక్చర్ అయితే రెడీ అయిపోయింది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పల్లీలు మంచిగా వేయించుకొని వేసేసుకోవాలి. పల్లీలు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అంత మంచి కరివేపాకు ఇలా ముదిరిపోయింది లేచినందుకు.
అక్క నాకు అమ్మ ఒకటి ఇస్తావా? ఒకటి ఇస్తావా?
కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంకొంచెం కూడా
ఉప్పాల్సోనా.
కొంచెం కారము, పల్లీలు అండ్ కరివేపాకు వేసి అయితే కలుపుకుంటాం. ఇదిగోండి వేడి వేడి బూందీ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. కూల్గా ఉంది వెదర్ అయితే.
అమ్మ ఇస్తావా?
సో ఇప్పుడైతే తింటాం అనమాట. మా శ్రేష్టకి ఇస్తా ఫస్ట్. సో మిక్చర్ బాగుందా శ్రేష్ట? ఇక్కడ చూడు, చూడు, కారం ఉందా నీకు?
కారం.
కారం లేని మిక్చర్ తీసిన అను ఒకసారి. బాగుందా?
అన్నది.
ఎలా ఉంది?
Super. Super. Hi friends. పాప. Hi friends. Mummy తింటున్నాం.
మిక్చర్ బాగుందా? బాగుందా మిక్చర్?
బాబా.
సూపర్.
సూపర్.
నువ్వు బాగుందా చిన్న పాప?
సూపర్.
సూపర్ సూపర్ చిన్నోడా?
సూపర్.
సూపర్
సూపర్.
చిన్న పాప కూడా.
ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఐటమ్స్ మీద క్రేవింగ్స్ వస్తాయి మా పిల్లలకి. ఈ మధ్య ఎవ్రీ టైం ఇంకా వాళ్ళ డాడీ షాప్కి వెళ్ళినప్పుడు మిక్చర్ తెమ్మని అంటారు అనమాట. అందుకోసం ఇంకా కల్తీ మిక్చర్ తయారవుతుంది కదా, మంచి ఆయిల్స్తో వాడరని ఈ విధంగా ఇంట్లోనే రెడీ చేశాను ఫ్రెండ్స్.
వర్షం చూడండి ఎంతగా పడుతుంది. అదిగోండి మా ఇంటి ముందర వేప చెట్టు పచ్చగా అయిపోయింది. అయితే పిల్లలు వాడుకున్నారు చూడండి, ఇంత ఫుల్ వర్షం పడుతుంటే మా పిల్లలు అయితే ఒక సైడ్ వాడుకున్నారు బెడ్ మీద.
2 డేస్ నుంచి వర్షం మొదలు అయింది కానీ వర్షం అయితే పడలేదనమాట. ఫైనల్గా ఇక్కడ అయితే పడుతుంది. సో పడి ఇప్పుడైతే వెలిసిందనమాట వర్షం అయితే. పిల్లలైతే పడుకుండ్రు. అయితే మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాము. అంతవరకు చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye.